ఇంద్రకీలాద్రిపై అమ్మవారు ఎలా జన్మించారు, అసలు ఆ పర్వతానికి ఇంద్రకీలాద్రి అని పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం రండి. పాండవుల కాలంలో అర్జునుడు విజయవాడలో కృష్ణానది తీరంలో తపస్సు చేశాడు. అప్పుడు అర్జునుడు ఇంద్రునికి సమానమైన శక్తి పొందడానికి పరమేశ్వరునికి ఆరాధించాడు. అర్జునుడు తపస్సు చేసిన ప్రదేశం కాబట్టి ఇంద్రకీలాద్రి అని పేరు ఉంది. ఇంద్రకీలాద్రి పర్వతానికి ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. ఒకసారి ఇంద్రుడు రాక్షసుల చేతిలో బాధపడుతూ పరమేశ్వరుణ్ణి ప్రార్థించాడు. అప్పుడే ఇంద్రుడు తన భద్రత కోసం శివుణ్ణి ప్రార్థించాడు. శివుడు ఈ ప్రదేశాన్ని కైలాసం రూపంలో మారుస్తానని, ఇక్కడ ఒక ప్రత్యేక స్థలాన్ని ఇంద్రుడి పేరుతో ఇంద్రకీలాద్రి అని పిలుస్తారని ఆశీర్వదించాడు. అందుకే ఈ పర్వతాన్ని ఇంద్రకీలాద్రి అని పిలుస్తారు. మహిషాసురుడి వధ మరియు Durgamma janma rahsyam తెలుసుకుందాం. ఒకానొక కాలంలో మహిషాసురుడు అని దుష్ట రాక్షసుడు ఉండేవాడు. అతడు ప్రజలను, దేవతలను చాలా భయభ్రాంతులకు గురి చేసేవారు. దేవతల రాజ్యాన్ని కూడా స్వాధీనం చేసుకొని వారిని ఎంతో బాధించాడు. ఈ బాధలను తట్టుకోలేక దేవతలు దేవతలు సంచారకుడైన శ్రీ మహావిష్ణువు దగ్గరికి, బ్రహ్మదేవుడి దగ్గరికి, శివుడి దగ్గరికి వెళ్ళి ఈ సమస్యకు ఏదైనా పరిష్కారం చెప్పమని వేడుకుంటారు. అప్పుడు విష్ణుమూర్తి, బ్రహ్మదేవుడు, శివుడు కలిసి మూడు శక్తి రూపాల నుంచి ఒక దివ్య తేజస్సు పుడుతుంది. ఆమెనే దుర్గామాత. దుర్గమ్మ తొమ్మిది రోజుల పాటు నిరంతరం మహిషాసురుడితో యుద్ధం చేసి పదవ రోజున మహిషాసురుడిని వధించింది. ఈ రోజునే విజయదశమిగా గుర్తించబడింది. మహిషాసురుడిని నాశనం చేసిన తర్వాత అమ్మవారు శాంతి కోసం ఇంద్రకీలాద్రి పర్వతంపై స్థిరంగా నివసించారు. ఈ పర్వతంలో అమ్మవారు స్వయంభూ అవతారంలో అవతరించారు. ఆది శంకరాచార్యులు ఈ ప్రదేశానికి వచ్చినప్పుడు అమ్మవారిని షోడశోపచార పూజలతో ఆరాధించారు. శంకరాచార్యులు ఇక్కడ శ్రీచక్రాన్ని స్థాపించి దుర్గామాతను శక్తివంతమైన దేవతగా ఆరాధన చేయాలని అందరికీ తెలిపారు. ఇంద్రకీలాద్రి పర్వతం మీద ఈ ఆలయం మొదట చిన్నదిగా ఉండేది. తర్వాత శ్రీకృష్ణదేవరాయలు, చోళరాజులు మరియు విజయనగర సామ్రాజ్య పాలకులు ఆలయాన్ని అభివృద్ధి చేశారు. ప్రతి సంవత్సరం తొమ్మిది రోజుల పాటు అమ్మవారికి వైభవంగా పూజలు నిర్వహిస్తారు. ఈ తొమ్మిది రోజులు అమ్మవారు ఒక్కో రోజు ఒక్కో దివ్య అవతారంలో భక్తులకు దర్శనమిస్తారు. ఈ కథ మొత్తం దేవి భాగవతంలో రాయబడింది. మీకు గనక ఈ కథ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి.